ఇచ్చాపురం నియోజకవర్గం సోంపేట మండలంలోని బారువా బీచ్ ను అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు.
శనివారం ఉదయం బీచ్ ఉత్సవం సందర్భంగా ఆలివ్ రిడ్లీ తాబేళ్లను సముద్రంలోకి విడిచిపెట్టే ప్రత్యేక కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బారువా బీచ్కు ఉన్న స్వచ్ఛమైన పరిసరాలు, మహేంద్ర తనయ కలిసే ప్రదేశం, లైట్ హౌస్, సముద్రంలో మునిగిన ఓడ, చదునుగా విశాలంగా ఉన్న తీరం వంటి సహజ వనరులతో దీనిని మినీ గోవా తరహాలో అభివృద్ధి చేయవచ్చునన్నారు. సముద్రపు లోతు, తీర ప్రాంతం సరళత పర్యాటక క్రీడలకు అనువుగా ఉన్నాయని, scuba diving, paramotor flying, water sports వంటి కార్యక్రమాలకు ఇది గొప్ప కేంద్రంగా మారుతుందన్నారు. తీర ప్రాంత సౌందర్యం, మౌలిక సదుపాయాలపై నిపుణుల పరిశోధనలు జరుగుతున్నాయని, మత్స్యకారులకు తాబేళ్ల పరిరక్షణపై శిక్షణ ఇచ్చి ప్రకృతి సమతుల్యత కాపాడే విధంగా వారిని భాగస్వాముల్ని చేస్తున్నామని వివరించారు. ప్రజలు కోరినట్లుగా సముద్ర తీర ప్రాంతాన్ని టూరిజం హబ్గా మార్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెప్పారు. పర్యాటక అభివృద్ధితో పాటు స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. స్కూబా డైవింగ్, లైఫ్ గార్డ్, గైడ్లు, ఈవెంట్ మేనేజ్మెంట్ వంటి రంగాల్లో వారికి శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. కార్యక్రమానికి ప్రభుత్వ విప్ బెందాళం అశోక్, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధ్యక్షత వహించి ప్రసంగించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ 50% ఆలివ్ రిడ్లే పిల్లలే తిరిగి సముద్రంలోకి ప్రవేశిస్తాయని, అందుకే జిల్లాలో 16 కేంద్రాల ద్వారా వాటి సంరక్షణకు అటవీశాఖ చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. 2 లక్షల తాబేళ్ల పిల్లల సంరక్షణ లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. తాబేళ్ల పరిరక్షణలో జిల్లా దేశంలోనే విశిష్ట గుర్తింపు సాధించిందని అటవీశాఖ అధికారులు తెలిపారు. తాబేళ్ల పునరుత్పత్తి కేంద్రంగా శ్రీకాకుళం నిలుస్తుందని వెల్లడించారు. ఈ ప్రక్రియలో మత్స్యకారులకు శిక్షణతో పాటు ప్రోత్సాహకాలు అందిస్తున్నట్టు చెప్పారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రదర్శనలో వర్మీ కంపోస్ట్ వ్యర్థాలను విద్యుత్గా మారుస్తున్న ప్రాజెక్టులు, ఆలివ్ రిడ్లీ తాబేళ్లపై పోస్టర్లు, చిత్రలేఖన పోటీలు ఆకట్టుకున్నాయి. విజేతలుగా సింహాద్రి హాసిని, రెంటికోట విద్యార్థులు ఎంపికయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా SP KV Maheshwar Reddy, joint collector Farman Ahmed Khan, revenue అధికారి కృష్ణమూర్తి, వెంకటేష్, అటవీశాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, పర్యాటకులు తదితరులు పాల్గొన్నారు.
3వ తేదీన 4వ తేదీన కయాకింగ్ ఫెస్టివల్ తో పాటు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తాం. మా ఆలోచన ఏంటంటే బారువాలో అద్భుతమైనటువంటి బీచ్ ఉంది. ఈ బీచ్ కేవలం బారువా ప్రజలే ఎంజాయ్ చేయడం కాదు, శ్రీకాకుళం జిల్లా ప్రజలు ఎంజాయ్ చేయడం కాదు, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి బారువా ప్రాంతాన్ని సందర్శించాలి. ఉద్దేశం ఒక నెల రోజుల పాటు కంటిన్యూస్ గా కార్యక్రమాలు జరగాలని, ప్రజలు వచ్చే వాళ్ళు కూడా ఒక 2 రోజులు 3 రోజులు ఇక్కడ ఉంటే రోజుకు ఒక ప్రోగ్రాం పెట్టుకొని వాళ్ళు కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఒక బీచ్ ఫెస్టివల్ తో పాటు ఇక్కడ టూరిజం స్పాట్ గా డెవలప్ చేసే విధంగా కార్యక్రమాలు చేయాలని అన్ని కూడా రూపకల్పన చేశాం. చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం జిల్లాలో మార్పు రావాలి, అభివృద్ధి వైపు అడుగులు వేయాలి, పరిగెత్తాలి ఇంకా శ్రీకాకుళం అని చెప్పి యువకులందరినీ కూడా తయారు చేసి పెట్టాడు. పెద్ద బాధ్యత మా మీద పెట్టాడు. ఒకప్పుడు వరకు ఉన్నటువంటి శ్రీకాకుళం వేరు, ఇంకా శ్రీకాకుళం అని అంటే ప్రపంచం అంతా కూడా ఇక్కడ ఇటువైపు చూసే విధంగా చేయాలని మా అందరికీ కూడా ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారు గైడెన్స్ ఇచ్చి ముందుకు నడిపిస్తున్నారు.